పుట్టల్లో పుట్టిందాన్ని, గవ్వల్లో పెరిగిందాన్ని, గమలాడ బిడ్డను, మా ఊరాలు వెళ్ళిన షా, ఈ ఆటల్లో నా ఇషా, ఈ పాటల్లో నా ఇషా, నా ముచ్చట నాది షా, పెద్దల తోరణాలు నా ఇషా, ఏడేడు లోకాలు బిడ్డ షా, ఏలిందాని బిడ్డ షా, ఎరక ఎరక అంటే నేను షా, ఎరక చెప్పినాను బిడ్డ షా, ఎరకలు నంజాని బిడ్డ షా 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 షా. నా భర్త 10,000 నాదా కొడుక పరశురాముడా, 50,000 కొడుక షా. చేసుకున్న కంచె బిడ్డ షా, ఏనాడు బిడ్డ షా, నీ బతుకోలు బిడ్డ షా, నీ మలంగా లేవు బిడ్డ షా, కష్టాలు పడుకున్న బిడ్డ షా, సాధిస్తాను కదా బిడ్డ షా, బతుకు అవునా బిడ్డ షా, నీ మాట బిడ్డ షా, ఏనాడు నీ భర్త బిడ్డ షా, ఈయన పోయలేదు బిడ్డ షా, మొండి గుణమోడు బిడ్డ షా, తాడు కూడా బిడ్డ షా, తాగుతాడు కదా బిడ్డ షా, మనుషుల మీద బిడ్డ షా, ఎప్పటికీ బిడ్డ షా, లొల్లితోనే తాగుతుంది బిడ్డ షా, ఇక పోతే బిడ్డ షా, లొల్లేంది బిడ్డ షా, ఇంట్లో పూట గడవదే బిడ్డ షా, పూట చేసుకోవాలి బిడ్డ షా, తినుకుంటే బిడ్డ షా, ఇల్లుకు బిడ్డ షా, ఊరుకు బిడ్డ షా, అప్పుల పాల బిడ్డ షా, ఈ చెంత కచ్చి బిడ్డ షా, ఉండాలి బిడ్డ షా, అవునా బిడ్డ షా, షా ఉన్న కాడ కూడా బిడ్డ షా, నిమ్మలం లేదు బిడ్డ షా, మనసంతా బిడ్డ షా, ఏదో అందులో బిడ్డ షా, అబులు గుబులు బిడ్డ షా,
ఈ పిల్లకు సంబంధాలు వస్తలేవు చెప్పుర్రి మరి.
చెప్తా చెప్తా షా, అబులు గుబులు బిడ్డ షా, నిమ్మలం లేదు బిడ్డ షా.
ఆ, ఆ. లేదు, ఇక గట్ల వస్తుంటే ఏడుంటది నిమ్మలం.
షా షా.
5, 10 అయ్యా.
మరి నీకు బిడ్డ షా, ఇంటికాడ బిడ్డ షా, దేవుళ్ళు ఉన్నాయి కదా బిడ్డ షా షా.
చేసినాం దేవుళ్ళకు కూడా మొక్కుకుంటూనే ఉన్నాం, ఇంకేం చేయం దేవుళ్ళ.
కోరలు సోమవారం దీపం పెట్టుకోవాలని వస్తుంది కాదు మరి, అందరు వేసుకోవాలని వస్తుంది కాదు నా బిడ్డ షా.
పెడతా, సోమవారం ఉపవాసం ఉంటా, దోపం పెడతా. ఆ,
పెళ్ళి మరి అందుకే వెనకకైతుంది కదా బిడ్డ షా. దేవుడు దానం చేయించుకోవాలని వస్తుంది కదా మరి నీకు, అందుకే పెళ్ళి కాకుండా అవుతుంది మరి.
ఆ,
సంబంధాలు వచ్చినా కూడా వెనక పోతాను కదా బిడ్డ.
ఆ, ఆ.
మరి అయినాక చేసుకుంటుంది. దేవుడు మంచిగా పిల్లలు పెళ్లి చూపి మంచిగా లగ్గ కట్నాలు అయ్యి అయితే చేసుకుంటుంది.
పెళ్ళి చూపి చేసుకుంటాం చేసుకుంటాం.
కానీ ఇప్పుడేం చేసుకుంటుంది పాపం?
మాకు నేనే సోమవారం కార్తీక మాసం చేసుకుంటే ఉపవాసం ఏదో దేవుడికి చేసుకుందామని ఉంటా.
మొక్కుతుంది, దీపం పెట్టుకుంటుంది, మొక్కుకుంటుంది.
దీపం పెట్టుకుంటా మొక్కుకుంటా. కానీ మరి
పిల్లలు రెండు ఇత్తులు వేసినాక మంచిగా అనిపిస్తే అయిపోయా చేసుకుంటుంది.
పిల్లలు ఇద్దరు ఎదిగున్నారు తల్లి, మంచిగా ఇద్దరికి కావాలి అందులో పోవంగానే.
అయినాక చేసుకుంటుంది.
అయినాక చేసుకుంటా.
అలా ఖర్చులు వాళ్ళ కాన్పులు ఎలా వెళ్ళాలి.
ఆ, పిల్లకైతే కట్టి చూడు జర.
దేవుడు అంతా మొక్కుతుంది దేవుడు ఒక పరిస్థితి.
బాలకు కూడా నాగసర్ప దోషం, కుజదోషం
ఆ,
పెట్టు.
ఉన్నది.
ఆ,
వాటి వల్ల కూడా వస్తాను లేవు.
దాన్ని ఒత్తు, దాన్ని ఒత్తు.
ఆ,
అవి పనులు ఏ పనులు అనుకున్నా కూడా వెనక్కి పోతానే, ముందుకు
ఇప్పుడు స్టార్ట్ చేయి.
ఆ,
పోయాలని ఉంటాను లేడు.
మరి ఏందో చెప్తే గట్లా
ఆ,
ఆలోచన కూడా ఈ మధ్యలో ఎక్కువ అవుతాను, ఆలోచించుకుంటాను బాగా వెనక ముందు.
ఓకే,
ఆ,
ఆలోచన కూడా ఎక్కువ పడుతుంది బాలకు.
దాంట్లో కూర్చోపో.
ఆ. ఏం చేయాలి, ఎట్లా చేయాలి, దేవుడు ఎందుకు చేస్తుండు?
దేవుడు చూసుకోవాలి అన్నీ.
చూసుకోవాలి, చేస్తాం, మొక్కుతాం, నమ్ముకి చేస్తూనే ఉంటుంది.
చెప్తే వస్తుంది, మొక్కుతుంది చేతనంత మందం.
మీ అత్తకు ఉన్నాయి, అత్తమ్మ వాళ్ళకు ఉన్నాయి.
ఉమ్, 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 ఉమ్.
ఆంజనేయుని గుడికి పోయి నవధాన్యాలు 7 వారాలు
ఎప్పుడైతుందో ఏమో తెలుస్తలేదా?
ఎప్పుడైతుందంటే 6 నెలల వరకు.
ఆ, 6 నెలల వరకా? ఆ.
నువ్వు ఆ శివయ్యకు మరి మొక్కుకో. మరి శ్రావణంలో ముడిపేసుకో, 11 రూపాయలు ముడిపే.
మొక్కుతూనే ఉంటా. ఉమ్. ఆ, ఆ,
పెళ్ళి అయితే మళ్ళీ శ్రావణం వరకైనా, లేకపోతే మళ్ళీ ఈ 2 సంవత్సరాల వరకు
ఆ,
టైం ఎంత అవుతుంది?
హద్దు పెట్టుకొని 2 సంవత్సరాల వరకు బాల పెళ్ళి అయిన తర్వాత ముందు వరకు వేసుకుంటున్నాని ఆ భగవంతునికి హద్దు పెట్టుకోవాలి.
ఆ, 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 ఆ,
మరి అట్లయితే ఒప్పుకుంటే నీకు అనుకున్నవి కూడా అయితే.
ఆ,
నువ్వైతే ఈ 7 వారాలు నేను చెప్పినట్టు ఆంజనేయ స్వామి కాడికి పోయి
ఆ. ఉమ్,
5 గంటల తెల్లార ముందు పోయి దీపం పెట్టాలి ఆయనకు.
చేపించుకొని రావాలి. కొద్దిగా శని దోషం కూడా ఉన్నది కాబట్టి అది కూడా పోవాలంటే
ఐదు ఐదు చుట్టూ తిరిగి.
ఉమ్,
7 వారాలు బొమ్మను ఆయనకు అంతా మంచిగా అవుతుంది మళ్ళీ.
ఉమ్, ఉమ్, ఉమ్.